అందరికీ నమస్తే. దేశ చరిత్రలోనే గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి లండన్కు బయలుదేరినటువంటి ఎయిర్ ఇండియా విమానం టేకప్ అయిన కేవలం 38 సెకండ్ల లోపే కూలిపోయి సమీపంలో ఉన్నటువంటి ఒక మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి హాస్టల్ భవనంపై పడడంతో దాదాపు 240 మంది ప్రయాణికులతో వెళ్తున్నటువంటి విమానం, అందులో ఉన్నటువంటి మొత్తం 240 మందిలో నుంచి కేవలం ఇద్దరు మాత్రమే ప్రాణాలతో బయటపడడం జరిగింది. 238 మంది మరణించడం జరిగింది. దాంతోపాటు ఏదైతే మెడికల్ కాలేజ్ మీద విమానం కూలిపోయిందో ఆ మెడికల్ కాలేజ్కి సంబంధించినటువంటి మెడిసిన్ చదువుతున్నటువంటి విద్యార్థులు, వారితో పాటు కొంతమంది డాక్టర్లు కూడా దాదాపు 40-50 మంది చనిపోయినట్లు ఇప్పటి వరకు అయితే కొంత సమాచారం అయితే వచ్చింది. దాదాపు 290 మంది వరకు చనిపోయినట్లు తెలుస్తున్నది. దేశ చరిత్రలోనే ఇదొక పెద్ద ప్రమాదం కింద చెప్పుకోవచ్చు. మరి గతంలో కూడా అనేక ఎయిర్ క్రాఫ్ట్లు అయితే ప్రమాదాలకు గురవుతున్నాయి. ముఖ్యంగా ఈ ఎయిర్ క్రాఫ్ట్లో కూడా అత్యధికంగా ఎయిర్ బస్కు సంబంధించినటువంటి కంపెనీ తయారు చేసేటటువంటి బోయింగ్ కంపెనీ తయారు చేసేటటువంటి ఫ్లైట్లు ఏవైతే ఉన్నాయో అవి ప్రమాదాలకు తరచూ గురవుతున్నట్లు మనకు స్పష్టంగా కనబడుతుంది. చూసినాం మనం ఇటీవల అమెరికా నుంచి నాసా సునీత విలియమ్స్ కావచ్చు, విచ్మోర్స్ వీళ్ళిద్దరిని కూడా అంతరిక్ష కేంద్రంకి తీసుకెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి తీసుకురావాల్సినటువంటి ఇదే బోయింగ్ సంబంధించినటువంటి ఎయిర్ క్రాఫ్ట్ కూడా హీలియం లీక్తో సమస్యలు, సాంకేతిక సమస్య తలెత్తడంతో దాదాపు 9 నెలల కాలం అక్కడనే వాళ్ళు వ్యోమగామిలు అంతరిక్షంలో చిక్కుకోవడం జరిగింది. మళ్ళీ వారిని తీసుకురావడానికి ఎలాన్ మస్క్కు సంబంధించినటువంటి SpaceX Crew Dragon 9 Starliner నౌక వాళ్ళని సురక్షితంగా 9 నెలల తర్వాత తీసుకురావడం జరిగింది. అంటే బోయింగ్ అనేటటువంటి సంస్థ ప్రపంచవ్యాప్తంగా అనేక విమానయాన సంస్థలు ఈ కంపెనీకి సంబంధించినటువంటి ఫ్లైట్లని వాడుతుంటుంది. కొన్ని కోట్ల మంది వివిధ దేశాలకు, 290 దేశాలకు సంబంధించినటువంటి అనేక కంట్రీలకు ప్రయాణిస్తుంటారు వీటిలల్లా. మరి తరచూ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. మరి దానికి ఎక్కువగా టేకప్లో జరిగే టేకప్ సమయంలోనే ప్రమాదాలు జరిగితే ఎక్కువ మంది ప్రాణాలను కోల్పోవడం జరుగుతుంది. ఎందుకంటే టేకప్ సమయంలో ఫ్లైట్లల్లో సుదూర ప్రాంతాలకు వెళ్తుంటాయి కాబట్టి కొంత ఫ్యూల్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో ఏదన్నా జరగరాని జరిగి బ్లాస్ట్ అయితే అత్యధికంగా ప్రాణ నష్టం జరుగుతుంది. మరి నిన్నటి ఫ్లైట్లో కూడా దాదాపు 1,25,000 లీటర్లకు సంబంధించినటువంటి ఫ్యూల్ అందులో ఉన్నట్లు తెలుస్తుంది. ఇట్లా పెద్ద మొత్తంలోనే అప్పుడే టేకాఫ్ అవుతున్నది కావున ఏదైనా జరగరాని జరిగితే పెద్ద మొత్తంలో బ్లాస్ట్ ఏర్పడి ఒక్క ప్రయాణికుడు కూడా ప్రాణాలతోని బయటపడే అవకాశం లేకుండా పోయింది. మనం ఒక్కసారి గమనించినట్లయితే అసలు చాలా దారుణం. ఈ ప్రమాదంలో గుజరాత్ రాష్ట్రానికి సంబంధించినటువంటి మాజీ సీఎం విజయ్ రూపాని కూడా ఆయన ప్రాణాలు కోల్పోవడం జరిగింది. టేకప్ అయిన కొన్ని క్షణాల్లోనే కూలిన ఎయిర్ ఇండియానంట. ఎయిర్ ఇండియా విమానం అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలో ఘటన. లండన్కు వెళ్తున్న క్రమంలో ఘోర ప్రమాదం అంట. పైలట్లు సహా విమానంలోని 240 మంది దుర్మరణం. మృత్యుంజయులుగా బయటపడింది ఇద్దరేనంట. జనావాసాలపైకి దూసుకుపోయిన విమానం, మెడికల్ కాలేజ్ హాస్టల్పై పడ్డ బోయింగ్ 787 అంట. హాస్టల్లోని 50 మంది మెడికల్ విద్యార్థులు మృతి. గుర్తుపట్టలేని విధంగా కాలిపోయిన మృతదేహాలు. మృత్యుల గుర్తింపుకు కొనసాగుతున్న డిఎన్ఏ సేకరణ అంట. చూడొచ్చు ఒక్కసారి ఎంత దారుణం చూడండి. ఈ రకంగా హాస్టల్లోకి చొచ్చుకుపోయింది అసలు విమానం. మెడికల్ హాస్టల్లోకి దూసుకెళ్లిన విమాన శకలాలంట. ఇట్లా మొత్తం చిందరవందరకు గురైంది. ప్రమాదాలకు బోయింగ్ అంట. ఎగిరే శవపేటికల్లా విమానాలు, కొన్నేళ్లుగా వరుసగా ఘటనలు, నాణ్యత భద్రతా ప్రమాణాల్లో లోపాలంట. ఎంతసేపు ఈ విమానయాన సంస్థలు కూడా ఎంతసేపు వాళ్ళు తమ కంపెనీలు ఏ రకంగా లాభాల్లో ఉంటాయి, ఏ రకంగా ప్రచారం చేసుకోవాలి, ఏ రకంగా మార్కెట్ చేసుకోవాలి అనే దృక్పథంతోనే ఆ కోణంలోనే వాళ్ళు ప్రయాణిస్తున్నారు. కానీ ప్రయాణికుల భద్రతను మాత్రం గాల్లోకి వదిలేస్తున్నారని మాత్రం చెప్పుకోవచ్చు. టేకాఫ్ అయిన 20-30 సెకండ్లోనే విమానము కూలిపోవడం అంటే ఎంత దారుణం, ఎంత నిర్లక్ష్యం. అదే ప్రముఖులు, వివిఐపీలు, బాగా డబ్బున్నోళ్ళు స్పెషల్ ఫ్లైట్లు వేసుకున్న తీసుకెళ్లే వాళ్ళ దగ్గర ఇటువంటి భద్రతా లోపాలు కనబడట్లేదు. సాధారణమైనటువంటి ప్రజల ప్రాణాలను ఎందుకు లెక్క చేయట్లేదు ఈ ప్రభుత్వాలు? ఈ ఎయిర్ ఇండియా సంస్థలు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. చూడండి, తరచూ ఈ బోయింగ్ కంపెనీ అనేటటువంటిది ప్రమాదాలకు పెట్టింది పేరుగా చెప్పుకోవచ్చు. చూడండి, ఒక చిన్న ఇండియా నుంచి లండన్ బయలుదేరుతున్నటువంటి వీళ్ళు ఒక డాక్టర్ వాళ్ళ కుటుంబం, వాళ్ళిద్దరు భార్యాభర్తలు, అభం శుభం తెలియని ముగ్గురు చిన్నారులు ఈ విమాన ప్రమాదంలో వాళ్ళు చనిపోవడం కూడా జరిగింది. జస్ట్ విమానంలోకి ఎక్కిన తర్వాత వాళ్ళు ఈ పిక్ తీసి వాళ్ళు సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం జరిగింది. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో రాజస్థాన్కు చెందిన ఐదుగురు కుటుంబ సభ్యుల దుర్మరణం చెందింది. రాజస్థాన్లోని బన్సావారాలో పేరొందిన వైద్యురాలైన డాక్టర్ కోని వ్యాస్ తన భర్త ప్రదీప్ జోషి తమ ముగ్గురు పిల్లలతో కలిసి లండన్లో స్థిరపడాలని ఎంతో కాలంగా అనుకుంటున్నారంట. అందుకు కావలసిన ఏర్పాట్లు పూర్తి కావడంతో 2 రోజుల క్రితమే వ్యాస్ తన ఉద్యోగానికి రాజీనామా చేసిండంట. లండన్ వెళ్లేందుకు కుటుంబం అంతా కలిసి అహ్మదాబాద్లోని గుజరాత్ అహ్మదాబాద్లో గురువారం విమానం ఎక్కిండ్రట. ఆ వెంటనే వారంతా ఓ సెల్ఫీ తీసుకొని కుటుంబ సభ్యులకు, స్నేహితులకు పంపి తమ ఆనందాన్ని పంచుకున్నారంట. కాసేపటికి ఆ విమానం కూలడంతో వారంతా లోకాన్ని వీడారు. ఇట్లా సాధారణమైనటువంటి ప్రజల ప్రాణాలను మాత్రం బోయింగ్ సంస్థ గాలి కొదులుతుందని చెప్పుకోవచ్చు. దేశవ్యాప్తంగా చూస్తే అనేక చాలాసార్లు ఈ విమానాలే ఎక్కువ ప్రమాదాలకు గురవుతున్నాయి. మనం ఒకసారి చూస్తున్నట్లయితే బోయింగ్ సంస్థకు సంబంధించినటువంటి విమానాలు ఇప్పటి వరకు ఎక్కడెక్కడ భారీ ప్రమాదాలు జరిగి అత్యధిక ప్రాణ నష్టం జరిగిందో మీరు ఒకసారి చూడొచ్చు. ఎయిర్ ఇండియా విమానం గత సంవత్సరం డిసెంబర్ 29న థాయిలాండ్ నుంచి ప్రయాణికుల్ని మోసుకొచ్చి ఓ విమానం దక్షిణ కొరియాలోని మునావ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో దిగబోతూ కూలిపోయిందంట. రన్వేపై దిగుతున్న విమానాన్ని ఒక పక్షి ఢీకొనడంతో ఈ ప్రమాదం సంభవించింది. ఈ ఘటనలో 179 మంది చచ్చిపోయినరు. గత సంవత్సరం థాయిలాండ్ నుంచి వెళ్తున్నటువంటి విమానంలో 179 మంది. 2009 జూన్ 1న బ్రెజిల్ రాజధాని రియో నుంచి ప్యారిస్కు బయలుదేరిన ఎయిర్ ఫ్రాన్స్ 447 విమానం పయనమైన 3 గంటలకు 38,000 అడుగుల ఎత్తు నుంచి కూలిపోయిందంట. ఈ దారుణ ప్రమాదంలో 228 మంది మృతి చెందిండ్రంట. 1998 సెప్టెంబర్ 2న న్యూయార్క్ నుంచి జెనీవాకు వెళ్తున్న స్విస్ ఎయిర్ విమానంలో మంటలు చెలరేగి కెనడాలోని నోవాస్కాటియా తీర ప్రాంతంలో అట్లాంటిక్ సముద్రంలో పతనమైంది. విమానంలో ప్రయాణిస్తున్న 229 మంది ప్రయాణికులు గాల్లో కలిసిపోయినరట. 1985 ఆగస్టు 12న జపాన్ ఎయిర్లైన్స్కు చెందిన విమానం టోక్యో నుంచి ఒసాకా నగరానికి వెళ్తూ కూలిపోయింది. విమానంలో మొత్తం 524 మంది ప్రయాణికులు ఉండగా అందులో 520 మంది ప్రయాణికులు మరణించిండ్రంట. పౌర విమానయాన చరిత్రలో నమోదైన అతి దారుణ ప్రమాదం అంట. చూడండి, అత్యధికంగా ఇప్పటి వరకు ఒక్క విమానంలో చనిపోయింది 520 మంది అంట. చూడండి, అంటే ఎంత పెద్ద విమానం ఇది, ఎంతమంది చనిపోయినారు చూడండి.
1979లో లాస్ ఏంజిల్ చికాగో నుంచి లాస్ వెగాస్కు బయలుదేరుతున్న అమెరికన్ ఎయిర్లైన్స్ విమానం గాల్లోకి ఎగిరిన కొద్ది సేపటికే కూలి 272 మంది చనిపోయారు. ఇది ఇంటర్నేషనల్కు సంబంధించింది. ఒకసారి భారతదేశంలో జరిగినటువంటి ప్రమాదాలను మనం ఒకసారి చూసుకున్నట్లయితే భారతదేశంలో కూడా అనేక సందర్భంలో చాలా విమాన ప్రమాదాలు జరిగి చాలామంది చనిపోయారు. కేరళలోని కోజికోడ్లో 2020 ఆగస్టులో రన్వే పై నుంచి జారిపోయిన ఎయిర్ ఇండియా విమానం అంట. 2020 ఆగస్టు కరోనా మహమ్మారి విలయ తాండమాడుతున్న సమయంలో విదేశాల్లో చిక్కుకుపోయిన భారతీయులను స్వదేశానికి తీసుకొచ్చేందుకు చేపట్టిన ఆపరేషన్లో భాగంగా బోయింగ్ 737 విమానం దుబాయ్ నుంచి కేరళలోని కోజికోడ్కు బయలుదేరింది. భారీ వర్షం కురుస్తున్న సమయంలో విమానం 30 అడుగుల లోయలో పడి రెండుగా చీలిపోయింది. ఈ ప్రమాదంలో ఇద్దరు పైలట్లు సహా 21 మంది ప్రాణాలు కోల్పోయారు. 100 మందికి పైగా గాయపడ్డారంట. చూడండి, 1978 జనవరి 1న ముంబైలోని బాంద్రా ఎయిర్ ఇండియా విమానం కూలి 213 మంది. 1988లో గుజరాత్ అహ్మదాబాద్ సమీపంలో ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం కూలి 133 మంది చనిపోయారు. 1990 ఫిబ్రవరి బెంగళూరు విమానాశ్రయంలో ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం కూలిన ఘటనలో 146 మంది చనిపోయారు. 1993 ఏప్రిల్లో మహారాష్ట్రలోని ఔరంగాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం టేకప్ సమయంలో రన్వే పైకి వచ్చిన ట్రక్కును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో 118 మంది ప్రయాణికులు, సిబ్బంది 55 మంది అంట. ఇట్లా 118 మంది సిబ్బంది, 118 మంది ప్రయాణికులు, 55 మంది సిబ్బంది చనిపోయినారు. 1996 నవంబర్ 12న ఢిల్లీ నుంచి సౌదీ అరేబియాలోని దహ్రాన్కు బయలుదేరిన సౌదీ విమానం కజకిస్తాన్లోని చిమ్కెంట్ నుంచి ఢిల్లీకి వస్తున్న కజకిస్తాన్ ఎయిర్లైన్స్ విమానం ఒకదానినొకటి ఢీకొన్న ఘటనలో 349 మంది చనిపోయినారు. ఇది భారతదేశంలో జరిగిన అతిపెద్ద విమాన ప్రమాదం అంటే ఇది. 1998 జూలైలో Alliance Air flight Boeing 737A విమానం ల్యాండింగ్ సమయంలో అదుపు తప్పి జనాలు ఉన్న ప్రాంతాల్లోకి దూసుకెళ్తుంది. ఈ ఘటన బీహార్లోని పాట్నా విమానాశ్రయం సమీపంలో చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో 55 మంది చచ్చిపోయినారు. 2010లో మంగళూరు అంతర్జాతీయ విమానాశ్రయంలో ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానం కుప్పకూలింది. దేశంలో సంభవించిన అతి ఘోర ప్రమాదంలో ఇది ఒకటి అంట. 166 మంది చనిపోయారు. ఇట్లా అనేక సందర్భాల్లో అనేక విమానాలు కూలి ప్రజల ప్రాణాలు మాత్రం గాల్లో కలిసిపోతున్నాయి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ విమాన ప్రమాదాలకు మొత్తం కూడా ఎక్కువ టేకప్ లేదా ల్యాండింగ్ సమయంలో మాత్రమే అత్యధిక విమాన ప్రమాదాలు జరుగుతున్నాయి. మీరు ఒక్కసారి చూసుకున్నట్లయితే చూడండి, నిన్నటి విమానము టేకప్ అయినటువంటి కొన్ని కొన్ని నిమిషాల్లో, కొన్ని సెకండ్ల వ్యవధిలో ఇక్కడ నుంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ విమానాశ్రయం నుంచి ఇక్కడ నుంచి టేకప్ అవుతున్నది. జస్ట్ ఇది ఒక 30 సెకండ్ల వ్యవధిలోనే బ్లాస్ట్ అయిపోయింది. రన్వే నుంచి టేకప్ అయిన తర్వాత ఇక్కడ టేకప్ అయింది. ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ మీద పడడంతో భారీ ఎత్తున ప్రాణ నష్టం సంభవించింది. చూడండి, టేకప్ అయింది, అప్పుడే డౌన్ అయిపోతుంది. ఇక్కడ డౌన్ అవుతుంది. పెద్ద ఎత్తున బ్లాస్ట్ అయితే చూడండి ఒకసారి ఇప్పుడు. ఇక పెద్ద ఎత్తున బ్లాస్ట్ అయిపోయింది ఆ దరిదాపులో మొత్తం. ఎందుకంటే ఫ్యూల్ ఎక్కువ ఉంది కాబట్టి పెద్ద ఎత్తున బ్లాస్ట్ కావడంతో భారీ ఎత్తున ప్రాణ నష్టం అయితే సంభవించిందని మాత్రం చెప్పుకోవచ్చు. విమానయాన సంస్థలు కూడా ఇకనన్నా ఎంతసేపు మీ బిజినెస్ పర్పస్లోనే కాకుండా, ఆ రకంగా కాకుండా కొంత ప్రయాణికుల భద్రత విషయంలో కూడా పెద్ద పీట వేస్తే బాగుంటుంది. ఎందుకంటే చాలా వరకు బోయింగ్ కంపెనీకి సంబంధించినటువంటి విమానాలే అత్యధికంగా ప్రమాదాలకు గురవుతున్నాయి. ఇకనన్నా తగు జాగ్రత్తలు తీసుకోవాలని మరొకసారి కోరుకుంటున్నా. చూస్తూనే ఉండండి SNTV.